అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష్య శిరోమణి జ్యోతిష్య రత్న డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు. అందరూ నన్ను అడిగేది ప్రజెంట్ ఆగస్టు ఏడో తేదీ వరకు ఏ ముహూర్తాలు లేవంట కదా స్వామి, ఏం చేద్దాం, ఎలా చేయాలి, ఎందుకు లేవు, అసలు ఏమేమి ముహూర్తాలు ఉన్నాయి, ఏమేమి ముహూర్తాలు లేవు అనే దాని మీద ఒక మంచి క్లారిటీ కావాలి, ఒక వీడియో చేయమని అడుగుతున్నారు. వారి కోరిక మేరకు ఈ వీడియో చేస్తున్నాను. అందరూ బాగా గుర్తుపెట్టుకోండి. ఏప్రిల్ నెల ఇరవై ఆరో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాలకు శుక్రమూఢమి ప్రారంభమవుతుంది. ఇది శుక్రమూఢమి అని అనకూడదు, శుక్రమౌఢ్యమి అనాలి. ఎందుకనంటే యాక్చువల్గా మనకిక్కడ సూర్యుడికి పది డిగ్రీలోకి శుక్రగ్రహం ఎప్పుడైతే వస్తుందో దాన్ని శుక్రమౌఢ్యమి అంటాం. ఆ శుక్రమౌఢ్యమిలో రవి దగ్గరకు వచ్చిన శుక్రుడు, అంటే పది డిగ్రీలోకి రవి దగ్గరకు శుక్రుడు వస్తున్నప్పుడు ఆ రవి యొక్క ప్రభావానికి లోనయ్యి శుక్రగ్రహము అస్తంగతం కావడం జరుగుతుంది. అంటే తన బలాన్ని కోల్పోవడం జరుగుతుంది. సో శుక్రుడు తన బలాన్ని కోల్పోతే శుక్రగ్రహం ఇవ్వాల్సినటువంటి మంచి ఫలితాలు మనకి ఇవ్వరు. అందుకని శుక్రమూఢంలో ఏ ముహూర్తాలు వద్దు అని చెప్తారు పెద్దలు. అంటే ఇప్పుడు మీకు అర్థమైంది ఏంటి, మనకు ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాలకు ప్రారంభించేటువంటి ఇది యొక్క శుక్ర మౌఢ్యమి అనేది ఎప్పటిదాకా ఉంటుంది? మరలా మనకు జూలై ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. మరి శుక్రమూఢం అయిపోగానే ముహూర్తాలు మరి జూలై ఒకటో తేదీ తర్వాత ప్రారంభిస్తాం అవుతా ఉంటాయా అంటే ఉండవు. జూలై ఆరు నుంచి ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది, ముహూర్తాలు ఉండవు, అది మీకు తెలిసిందే. కాబట్టి మరలా తిరిగి ముహూర్తాలు ఆగస్టు ఏడో తేదీ నుంచి ప్రారంభమవుతాయి. మరి శుక్రమూఢంలో అంటే ఇప్పుడు జూలై ఇరవై ఆరో తేదీ నుంచి ఆగస్టు ఏడు వరకు ముహూర్తాలు ఉండవు కదా, మరి ఈ మధ్యలో ఏం చేసుకోవచ్చు, ఏ ముహూర్తాలు ఉంటాయి బాగా గుర్తుపెట్టుకోవచ్చు. ఏ ముహూర్తాలు ఉండవో చెప్తా ముందు. లగ్ వివాహానికి లగ్నాలు ఉండవు, శంకుస్థాపనకి లగ్నాలు ఉండవు, గృహప్రవేశానికి లగ్నాలు ఉండవు, ఉపనయనం చేసుకోవడానికి లగ్నాలు ఉండవు. కాబట్టి ఇటువంటి అదేవిధంగా నిశ్చితార్థం చేసుకోవడానికి కూడా పనికిరాదు. మరి ఏం పనికొస్తాయి? సీమంతం చేసుకోవచ్చు. ఈ శుక్రమూఢంలో సీమంతం చేసుకోవచ్చు, నామకరణం చేసుకోవచ్చు పిల్లలకి, అన్నప్రాసన చేసుకోవచ్చు, రిజిస్ట్రేషన్స్ కూడా చేసుకోవచ్చు. కానీ కొత్త వాహనాలు కొనుగోలు చేయడం కూడా పనికిరాదు. ఎందుకంటే వాహన కారకుడు శుక్రుడు. శుక్రుడు ఏ భావాలకు కారకత్వం వహిస్తున్నాడో ఆ భావాధిపతి దెబ్బతినిపోతాడు కనుక శుక్ర బలం తగ్గుతుంది. కాబట్టి ఇవన్నీ వద్దంటాం. కానీ వాహన కొనుగోలు కూడా పనికిరాదు. ఇది దృష్టిలో పెట్టుకోండి అందరూ. అయితే ఇక్కడ మరి ఇందులో మధ్యలో మరల మీరు గమనించారో లేదో కత్తెర వస్తుంది. కత్తెర కత్తెర అంటాం కదా, మే నాలుగో తేదీ నుంచి మే ఇరవై ఎనిమిది వరకు కత్తెర వస్తుంది. మనం కత్తెర అంటే అందరికీ తెలుసు. కత్తెర అంటే కత్తిరిస్తుంది అనుకోకండి, ఇది కర్తరి అనాలి దీన్ని. ఈ కర్తరి అంటే ఎందుకు చెప్పారు ఈ కర్తరి అనేది? కర్తరి అంటే ఏంటి అసలు? కృత్తికా నక్షత్రం మీద సూర్యుడు సంచరించే కాలాన్ని కర్తరి అంటారు. కృత్తిక అనే నక్షత్రము సూర్యుడి నక్షత్రమే, సూర్యుడి స్వనక్షత్రం, సొంత నక్షత్రం.
సూర్యుడి ఆధీనంలో మూడు నక్షత్రాలు ఉంటాయి, కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ. అందులో కృత్తిక అనేది అగ్ని నక్షత్రం. కృత్తికా నక్షత్రం అగ్ని నక్ష- అగ్ని నక్షత్రము. మంచి వేసవిలో సూర్యుడు కృత్తికా నక్షత్రం సంచరించే సమయంలో ఆ యొక్క కాస్మిక్ రేస్ ఆ తీక్షణత నేల మీద చాలా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా స్లాబ్లు వేసినా, ద్వారబంధాలు పెట్టినా, కొత్తగా ఇల్లు శంకుస్థాపనలు చేసినా పగుళ్ళు వస్తాయి కాబట్టి పనికిరాదు, ప్రతిష్టలు చేసినా పనికిరాదు అని చెప్తుంది శాస్త్రం. కాబట్టి కర్తర్లో అంటే మే నాలుగో తేదీ నుంచి మే ఇరవై ఎనిమిది వరకు కర్తరి ఉంది. అందులో మే నాలుగు నుంచి మే పదకొండు వరకు డొల్లు కర్తరి అంటాం. మే పదకొండు నుంచి మే ఇరవై ఐదు వరకు అంటే ఇరవై ఐదు వరకు వచ్చేసి పూర్తి ఇరవై ఎనిమిది వరకు కూడా నిజ కర్తరి అంటాం. ఇది ముఖ్యంగా గ్రహించాల్సింది ఏంటంటే కృత్తికా నక్షత్రం సూర్య సంచారం ఓకే, దాని ముందు భరణీ నక్షత్రం ఉంటుంది. అంటే భరణీ నక్షత్రం మూడో పాదానికి వచ్చేసరికి కర్తరి ప్రభావం ప్రారంభమైపోతుంది కనుక దాన్ని డొల్లు కర్తరి అన్నారు. ఏదేమైనప్పటికీ మీకు క్లారిటీగా చెప్తున్నా, మే నాలుగో తేదీ నుంచి మే ఇరవై ఎనిమిది వరకు కర్తర్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు స్లాబులు వేయకండి, ద్వారమంద్రాలు పెట్టకండి. ఎట్టి పరిస్థితి ఏ ముహూర్తాలు ఇక్కడ ఎట్లాగో శుక్రమూఢం జరుగుతుంది కాబట్టి ఏ ముహూర్తాలు ఏమైనా ఆల్రెడీ చెప్పేసి ఇది కూడా చేయొద్దు. అయితే ఈ కర్తరి పీరియడ్ కాకుండా మే నాలుగు నుంచి మే ఇరవై ఎనిమిది వరకు ఆ పీరియడ్ కాకుండా కొరవ సమయంలో మాత్రము మీరందరూ నిరభ్యంతరంగా స్లాబ్లు వేసుకోవచ్చు. శుక్రమూఢం కదా, స్లాబ్లు వేయచ్చా అంటే స్లాబ్లు వేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ ద్వారబంధం దయచేసి పెట్టకండి, స్లాబ్లు వేసుకోవచ్చు. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి పునాదులు వేసి శంకుస్థాపన చేసిన ఇల్లు నిరభ్యంతరంగా మీరు కన్స్ట్రక్షన్ చేసుకోండి. కొరవ పనులను కూడా నిరభ్యంతరం చేసుకోండి, ఎలాంటి ఇది లేదు. మీకు ఇంకేదైనా ఈ యొక్క వీటి వ్యవహారాల్లో ఏదైనా సందేహం ఉంటే నన్ను దయచేసి సంప్రదించగలరు. మధ్యలో గురుమూఢం కూడా వస్తుంది, కానీ అన్నీ ఇందులో కలిసిపోతే కనుక మీకు మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఇలా చెప్పాను. ఏదైనా మీ సందేహాలు ఉంటే నా phone number double nine four double nine one nine eight three zero నన్ను సంప్రదించగలరు. నమస్కారం.